First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారి సంవత్సరాది ఉగాది. క్రోధినామ సంవత్సరానికి టాటా బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి కొన్ని కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నో విషయాల్లో ఒక ముందడుగు వేసుంటాం, కొన్నిసార్లు వెనకడుగు కూడా వేసుంటాం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాకపో ఉండొచ్చును. మరి అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలా ఉండబోతోంది, శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటి, ద్వాదశ రాసుల వారికి ముఖ్యంగా మహిళలకి కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, సమయం అనుకూలించినప్పుడు ఇంకా సమయాన్ని మనకి మంచిగా తిరుగుబాటు చేసుకోవడానికి ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంటున్నాం కదా, అంటే అర్థం ఏంటో?
విశ్వావసు విశ్వావసు అనగా విశ్వాసము కలిగినటువంటిది, నమ్మదగినటువంటిది అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. అంతేకాకుండా విశ్వావసు అనేటువంటిది గంధర్వరాజులలో ఒక రాజు. ఇతని పేరు మీదగానే వివాహం కాని అబ్బాయిలకి, ఆలస్యంగా వివాహం అవుతున్నటువంటి అబ్బాయిలకి ఈ యొక్క విశ్వావసు గంధర్వనామ మంత్రముతో కనుక జపము, తర్పణము, హోమము కనుక చేస్తే త్వరితగతిన వివాహము జరిగి తీరుతుంది అని చెప్పి మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది.
ద్వాదశ రాశిలో భాగంగా మరి కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఎలా ఉంటుందో గురుగారు తెలియజేస్తారా?
ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశులలో భాగంగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఇక గమనించుకున్నట్లయితే మార్చి ముప్పయో తారీఖు నుంచి వచ్చే సంవత్సరం మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి సమయాన్ని త్రీ టైమ్ జోన్స్ లాగా మనం డివైడ్ చేసుకొని ఏ టైం జోన్లో గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, ఆ అనుకూలం ఉన్నటువంటి కారణాల చేత మనం ముందడుగు ఏ విధంగా వేయాలనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పదమూడో తారీఖు వరకు కూడా గురుడు వృషభ రాశిలోనే సంచారం చేస్తుంటాడు. ఎందుకనంటే ఏ శుభ ఫలితాలను ఇవ్వాలన్నా గురువు, శని, రాహు, కేతులే ఎక్కువగా యోగకారక గ్రహాలుగా ఉండబోతున్నాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి పదకొండో ఇంట గురువు సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఈ యొక్క సంవత్సరం మే పదమూడో తారీఖు వరకు ఉండబోతుంది. ఇది ప్రధానంగా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక శని భగవానుల వారిని కనుక చూసుకున్నట్లయితే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూలై పన్నెండవ తారీఖు వరకు కూడా మీనరాశిలో సంచారం చేస్తుంటాడు. శని కూడా అనుకూలవతుడే. ఎందుకనంటే నవమ స్థానంలో శని సంచారం చేస్తూ యోగ కారకాన్ని కూడా ఇస్తున్నాడు. ఈ కారణం చేత అనుకూలంగా సమయం ఎక్కువగా ఉంది. అలాగే విద్యార్థులకి సంపూర్ణంగా యోగదాయకంగా ఉంది. కాబట్టి అన్ని పరీక్షలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యే అవకాశం కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి గో గోచరమవుతుంది. అయితే ప్రధానంగా మే పద్నాలుగు నుంచి పన్నెండవ రాశిలో కనుక ఇది టైప్ వన్ జోన్లో భాగంగా జరిగేటువంటిది. టైప్ టూ జోన్లో భాగంగా చూసుకున్నట్లయితే మే పద్నాలుగో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఏడవ తారీఖు వరకు కర్ పన్నెండో ఇంట మిథున రాశిలోకి గురు సంచార ప్రభావము. అలాగే మే పదహారు నుంచి రాహుకేతులు కుంభరాశి మరియు సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటుంటారు. ఈ కారణం చేత అష్టమ రాహు ప్రభావము, అలాగే పన్నెండో ఇంట గురుగ్రహ ప్రభావము మరియు జూలై పదమూడో తారీఖు నుంచి మీనరాశిలో వక్రీకరించి అక్టోబర్ తొమ్మిది వరకు ఉంటాడు. ఈ కారణం చేత అష్టమ శని ప్రభావం వెరసి చూసుకున్నట్లయితే ప్రధానంగా కొంతకాలం మాత్రమే గత రెండున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి అష్టమ శని ప్రభావం దోషాన్ని కొంతకాలం మాత్రమే తొలగిపోతుంది. కానీ మళ్ళీ
గురుగారు, మరి మనం ప్రతి ఒక్క రాశికి కూడా ఏ నెల అనుకూలంగా ఉంటుంది కొత్త పనులు ఏవైనా మొదలు పెట్టాలంటే, ముఖ్యంగా కొత్త ఉద్యోగంలో చేరాలన్నా, ఉద్యోగంలో ఒక అడుగు ముందుకు వేయాలన్నా, లేదంటే వ్యాపారం సారించుకోవాలన్నా, లేకపోతే వ్యాపారం రీస్టార్ట్ చేయాలన్నా, అసలు స్టార్ట్ చేయాలన్నా కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఏది కరెక్ట్ టైం ఒక్కసారి చెప్పండి.
ఈ సంబంధించినటువంటి జూలై పదమూడో తారీఖు నుంచి అష్టమ శని ప్రభావాన్ని కూడా ఇవ్వబోతున్నాడు. మీనరాశిలో ఉన్నప్పటికీ వక్రీకరించినటువంటి కారణం చేత అష్టమ శని ప్రభావము, పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి గురు ప్రభావము మరియు అష్టమ రాహు ద్వితీయ కేతుగ్రహ ప్రభావం కర్కాటక రాశి వారికి ఈ సమయం అనుకూలంగా లేదు. అంటే ప్రధానంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తాడు. అప్పుడు టైప్ టూ జోన్లో భాగంగా ఈ కారణం చేత ఏమవుతుంది, ప్రధానంగా ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోనే స్థితి పొంది ఉంటాడు. ఈ యొక్క జన్మ గురుగ్రహ ప్రభావం చేత కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. కానీ అష్టమ శని ప్రభావం కూడా ఉండడం జూలై పదమూడు నుంచి అక్టోబర్ తొమ్మిదవ తారీఖు వరకు అష్టమ శని ప్రభావాన్ని కూడా మీనరాశిలో ఉండి శని భగవానులు వారిస్తున్నారు. ఇక అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు కుంభరాశిలోకి శని ప్రవేశం చేసి వక్రీకరించినటువంటి స్థితి చేత అష్టమ స్థాన స్థితి ప్రభావము మరియు సప్తమ రాశి ప్రభావాన్ని ఏకకాలంలో నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా ఈ యొక్క శని భగవానుల వారు ఇస్తున్నారు. ఈ సమయం అనుకూలంగా లేదు. దంపతుల మధ్య విభేదాలు కానీ లేకపోతే ఏదైనా కానీ నష్టము సూచిస్తుంది. ద్రవ్య నష్టము, ఆస్తి నష్టము, ఉద్యోగము, వ్యాపారము చేస్తున్నటువంటి వాళ్ళకి ఈ నష్టం అనేటువంటిది జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు అనుకూలంగా లేని కారణము. గురువు కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం కూడా అనుకూలంగా లేని కారణం. కాబట్టి ఎక్కువగా జాగ్రత్తలు పాటించాల్సినది కర్కాటక రాశి వారు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది, అక్టోబర్ ఇరవై ఎనిమిది ప్లస్ పదిహేను రోజులు, అంటే మొత్తం ఒక ముప్పై ఏడు నలభై రోజుల వరకు కూడా ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండు వరకు ఉన్నటువంటి సమయం గురువు అనుకూలంగా లేడు. అట్లాగే శని కూడాను అనుకూలంగా లేని కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఏర్పడబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక టైప్ త్రీ జోన్లో కనుక చూసుకున్నట్లయితే నవంబర్ పన్నెండవ తారీఖు నుంచి కర్కాటకంలోనే వక్రీకరించినటువంటి గురుగ్రహము డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి మిథున రాశిలోకి చేరుతాడు. కాబట్టి ఎప్పుడైతే మిథున రాశిలోకి చేరుతాడో ఆ మిథున రాశిలోనే వక్రీకరించినటువంటి కారణం చేత లాభ గురుగ్రహ ప్రభావము మరియు పన్నెండవ గురుగ్రహ ప్రభావం ఇవ్వడం చేత అనుకూలంగా ఉంటాడు. ఎప్పటి వరకు? వచ్చే సంవత్సరం మార్చి పద్నాలుగు వరకు, అంటే ఐదు రోజుల్లో మళ్ళీ ఉగాది వచ్చేసేస్తుంది. కాబట్టి డిసెంబర్ ఇరవై ఏడు నుంచి వచ్చే సంవత్సరం ఉగాది వరకు కూడా సంపూర్ణంగా మూడు నెలల పాటు ఈ యొక్క గురువు టైం త్రీ జోన్లో భాగంగా అనుకూలంగా ఉండబోతున్నాడు. అయితే నవంబర్ ఇరవై ఆరవ తారీఖు నుంచి జనవరి తొమ్మిదవ తారీఖు వరకు మీనరాశిలోకి సంచ కుంభరాశిలోనే సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఈ నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి తొమ్మిది వరకు కూడా అష్టమ గురుగ్రహ ప్రభావము చేత ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈ యొక్క జనవరి టెన్త్ నుంచి మీనరాశిలోకి చేరుతుంటాడు. కాబట్టి ఇక్కడ ఏంటి, నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పది వరకు అనుకూలముగా లేదు, అష్టమ శని ప్రభావం. కావున జాగ్రత్తలు పాటించండి కర్కాటక రాశి వారు. ఏది ఏమైనప్పటికీ కూడాను కొంతకాలము శుభము, చాలా కాలము అశుభము ఉన్నటువంటి కారణం చేత ఎక్కువగా కష్ట నష్టములు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా అష్టమ శని దోషం ఉండదేమో అనే సంతోషం నుంచి మీరు బయటపడాల్సిందే. ఎందుకంటే అష్టమ శని దోష ప్రభావము సంపూర్ణంగా మళ్ళీ శనిగ్రహ మార్పు వక్రగమనం చేత పొందబోతున్నారని చెప్పవచ్చు. అట్లాగే రాహుకేతులు కూడా అనుకూలంగా లేని కారణం చేత ఇబ్బందికర పరిస్థితులు అని చెప్పవచ్చు. కావున ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి మాత్రం యోగకాలంగా చెప్పవస్తుంది. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కాస్త ఇబ్బందితో కూడుకున్నటువంటి ప్రమోషన్లు వస్తాయి. అనగా ఇష్టం లేని ప్రదేశాలకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే ప్రధానంగా ఏమాత్రం కలిసి రానటువంటి కాలం కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా ధనాన్ని నష్టపోయే అవకాశం కాబట్టి మీరు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. ఇక ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే అవకాశాలు వస్తాయి, ధనము కూడా సామాన్యంగానే ఉంటుంది. కాకపోతే వచ్చినటువంటి అవకాశాల్ని అందిపుచ్చుకునే విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ సంబంధించినటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రము చాలా కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి ప్రథమార్థంలో అనగా జూన్ లోపల వివాహం జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వివాహం జరిగి తీరుతుంది. సంతానవంతులకి చక్కటి శుభవార్త వింటారు సంతానం కోరేటువంటి వాళ్ళకి. అయితే ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి ఏమి చేయాలన్నా మార్చి పది ముప్పయో తారీఖు నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలంగా ఉన్నటువంటి సమయం కాబట్టి ఏదైనా కానీ పని ప్రారంభించాలని అంటే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఈ సంవత్సరం ప్రారంభించే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి మహిళలు చాలా జాగ్రత్తలు పాటించండి. మీ ముందు మంచిగా ఉన్నటువంటి వాళ్ళు వెనకాల మీకు గోతులు తవ్వుతారు కాబట్టి ఎప్పుడు కూడాను మీరు అందరినీ గుడ్డిగా నమ్మే ప్రయత్నం చేయకండి. అంతేకాకుండా మీకు గౌరవ మర్యాదలు ఇస్తున్నారని చెప్పి లేనిపోని బాధ్యతలు నెత్తి మీద వేసుకోవడం చాలా ఇబ్బందితో కూడుకున్నటువంటి వ్యవహారంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకండి. అంతేకాకుండా కుటుంబంలో మీకు బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం వలన కుటుంబ బాధ్యతల్ని అటు ఉద్యోగ బా వ్యాపార బాధ్యతల్ని సరిగ్గా నిర్వహించలేకపోవడం వల్ల కొన్ని అవకాశాల్ని సద్వినియోగపరచుకోలేకపోతారు. కాబట్టి సంత గర్భవతులు చాలా జాగ్రత్తలు పాటించాల్సినటువంటిది. మహిళలకి వివాహం కాని మహిళలకి వివాహం అయి తీరుతుంది. అన్ని విధాలుగా కుటుంబ సభ్యులతో ప్రేమ ఆప్యాయతలతో మెలిగే ప్రయత్నం చేయండి. కొన్ని చికాకుల సమస్యలు ఈ సంవత్సరం ఎక్కువగానే గోచరమవుతున్నాయి. ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. గర్భ సంబంధమైనటువంటి సమస్యలతో ఈ కర్కాటక రాశి వాళ్ళు కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు.
సో ప్లస్ are minus కామనే, మరి ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు, అది కూడా ఒకసారి తెలియజేయండి.
ఇక ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి గురువు, శని, రాహువు, కేతువు చాలా మటుకు అనుకూలంగా లేని కారణం చేత అవకాశం కుదిరినప్పుడల్లా నవగ్రహ హోమము, నవగ్రహ శాంతి చేసుకోవడం చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. దైవానుగ్రహం తక్కువగా ఉంది. ఈ కారణం చేత గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అంతేకాకుండా మీ యొక్క జాతకరీత్యా మీ సమస్యలు ఎదురైనప్పుడు మీరు దగ్గరలోని మీ పండితుల్ని జాతక సంప్రదించినప్పుడు ఆ పండితులు ఏ పరిహారాలు చేసుకోమంటారో అటువంటి పరిహారాలన్నీ కూడా ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో మన ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. దీనికి శ్రీకారం ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో శ్రీకారం చుట్టబోతున్నాం. కాబట్టి ఇటువంటి మీ యొక్క సంకల్పం నెరవేరాలి. సంకల్ప సిద్ధి హోమాలు జాతకరీత్యా సంవత్సరం పాటు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా జీవించాలి, ఎటువంటి దోషాలు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో సకల దోష నివారణ హోమాలు అనేటువంటివి ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో జయి చేయించడం జరుగుతుంది. శ్రీకారం మాత్రం కాశీ క్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రారంభించబోతున్నాం. అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి కార్యక్రమంలో సభ్యులుగా నమోదు చేసుకునే వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి నమోదు చేసుకోవచ్చు.
సో మరి వీరికి ఆరోగ్యం ఎంతవరకు బాగుంటుంది ఒకసారి తెలియజేస్తారా గురుగారు?
ఇక ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా ఆరోగ్యపరంగా ఎటువంటి సమయంలో జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఏ ఏ సమయంలో అనుకూలంగా ఉంటాయనేటువంటి విషయం కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ పన్నెండు నుంచి అక్టోబర్ ఇరవై ఐదు వరకు, వచ్చే సంవత్సరం జనవరి పదిహేను నుంచి మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం మాత్రం వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఆపరేషన్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉద్యోగ వ్యాపారాల్లో చికాకులు ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఇక ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉద్యోగం మారాలన్నా, ఉద్యోగం కోసం వెతుక్కు నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభించాలన్నా, అలాగే వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఏ సమయంలో చేసుకుంటే మంచిదనే విషయం గురించి తెలియజేసుకుందాం. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకు, అలాగే ఈ సంవత్సరం డిసెంబర్ నుంచి వచ్చే సంవత్సరం జనవరి పదమూడు వరకు, ఈ సంవత్సరం ఏప్రిల్ పదమూడు నుంచి జూన్ పద్నాలుగో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం చాలా అనుకూలం. కాబట్టి వివాహం కావాల్సినటువంటి వాళ్ళకి వివాహం జరిగి తీరుతుంది. అలాగే ఈ చెప్పినటువంటి సమయంలో ఉద్యోగం కోసం, వ్యాపారం విస్తరణ కోసం, వృత్తిలో అభివృద్ధి కోసం చేయాలంటే ఈ సమయంలో చేయండి. తప్పకుండా మీకు అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది. మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అలాగే జాతకరీత్యా ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోవాలి. సంవత్సరం పాటు దైవానుగ్రహం మీకు తోడుగా ఉండాలనే ఉద్దేశంతో సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి సంవత్సరం పాటు ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. దీనికి దీనికి శ్రీకారం మాత్రం కాశీక్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.